ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత దుర్మార్గమైన పాలన నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే ఒక వ్యక్తి తన సొంత ఊరికి, సొంత నియోజకవర్గానికి వెళ్ళకూడదు అని చెప్పడానికి ఎవరండి, మీరెవరండి అసలు? tadipatri నియోజకవర్గంలో tadipatri మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని ఆయన సొంత నియోజకవర్గానికి పోనీయకుండా అక్కడ jcprabhakarreddy పోలీసులను అడ్డం పెట్టుకుని పెద్దారెడ్డిని అసలు వాళ్ళ సొంత నియోజకవర్గానికి రావనీయటం లేదు, వాళ్ళ సొంత ఊరికి రానియట్లేదు. హైకోర్టే ఏకంగా అతను వెళ్ళొచ్చు, అతను సొంత ఊర్లో ఉండొచ్చు, సొంత నియోజకవర్గంలో ఉండొచ్చు అని highcourt చెప్పిన తర్వాత కూడా, న్యాయస్థానాలు ఆదేశించిన తర్వాత కూడా పోలీసులు తొత్తులుగా ఈరోజు ఎలా వ్యవహరిస్తున్నారు అంటే ఇంతకన్నా అసలు ప్రజాస్వామ్యంలో అసలు మనం ఉన్నామా లేదా అనేది అసలు అర్థం కావట్లేదు. ఇంత దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి అంటే అది అతిశయోక్తి కానే కాదు. ఒక సొంత నియోజకవర్గానికి, సొంత ఊరికి ఒక వ్యక్తిని వెళ్ళకూడదు అని చెప్పడానికి ప్రభుత్వం ఎవరు, పోలీసులు ఎవరు, jcprabhakarreddy ఎవరు? ఇంత దారుణంగా ఒక వ్యక్తిని అడ్డుకుంటే ఆ వ్యక్తికి అసలు ఎలా న్యాయం దక్కుతుంది అనేది నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందో రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలి అని చెప్పి నేను ఈ video పెడుతున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క హక్కులను కాలరాయటం, ఒక వ్యక్తి యొక్క హక్కులను కాలరాయటమే కాకుండా ఆ వ్యక్తిని వాళ్ళ సొంత ఊరికి వెళ్లకుండా నియంత్రించటం, న్యాయస్థానాల యొక్క ఆదేశాలను బేఖాతరు చేయటం, న్యాయస్థానాల యొక్క ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఆ ఆదేశాలను పోలీసులు కానీ ప్రభుత్వం కానీ అక్కడ jcprabhakarreddy కానీ పాటించకపోవటం, ఇది ఎంతవరకు సమంజసం? అసలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా? అసలు చట్టాలకు ఈ ప్రభుత్వం అసలు చట్టాలను గౌరవిస్తుందా? చట్టాలను గౌరవించకుండా, న్యాయస్థానాలను గౌరవించకుండా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. tdp నేతల అరాచకాలు ముందుకు సాగుతున్నాయి. tdp నేతలు ఎంత అరాచకంగా ముందుకెళ్తున్నారు అంటే సొంత నియోజకవర్గానికి ఆ వ్యక్తిని పెద్దారెడ్డి గారిని, మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారిని tadipatri నియోజకవర్గానికి రానీకపోవటం అనేది jcprabhakarreddy పోలీసులను అడ్డం పెట్టుకుని ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నాడో, భారత రాజ్యాంగ చట్టాలను మరియు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ఈ కూటమి ప్రభుత్వంలో tdp నాయకులు చేస్తున్న తప్పులను కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉందా, లేకపోతే ప్రజాస్వామ్యానికి కూనీ చేసే విధంగా ప్రవర్తిస్తూ ఉందా అనేది అయితే అర్థం కావట్లేదు. రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వంలో ఒక వ్యక్తికి, ఒక మాజీ ఎమ్మెల్యేకే తన హక్కులను కాపాడుకోవడానికి వీల్లేదు, తన సొంత నియోజకవర్గంలో ఉండడానికి వీల్లేదు, తన సొంత ఊర్లో ఉండడానికి ఒక మాజీ ఎమ్మెల్యేకు వీలు లేకుండా చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని చూసి ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉందో, ఎలాంటి అరాచకత్వం కొనసాగుతుందో, వ్యక్తుల హక్కులను ఎలా కాలరాస్తున్నారో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి.